మా వాళ్ళందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇగో ఇవాళ అయితే అమ్మ మంచిగా ఇగో చేపలు తీసుకొచ్చి చేప ఫ్రై చేస్తుంది పొయ్యి కాడ. ఈ చేప ఫ్రైలో మంచిగా మసాలాలు, ఉప్పు, కారం, జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, నిమ్మకాయ వేసి మంచిగా కుండలల్లో ఫ్రై చేస్తుంది అమ్మ. మస్తు ఉంటుంది, మీరు చూడు, నేను చేస్తా. ముందుగానైతే కారం ఎత్తానా. సో ఉప్పు కారం తగ్గట్టుగా ఉండాలి ఇంట్లో. ఇగో ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి ఎత్తానా. జీలకర్ర మెంతుల పొడి కొద్దిగా తక్కువ వేసుకోవాలి. ఇగో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఇది దంచి పెట్టుకున్నా. ఇగో ఉప్పు కారం మంచిగా తగ్గట్టు ఉండాలి ఇంట్లో. కొద్దిగా పసుపు వేసిన, అల్లం వెల్లిగడ్డ ముద్ద వేసిన, కారపొడి వేసిన, జీలకర్ర మెంతుల పొడి వేసిన, ఇక గరం మసాలా కూడా వేసుకుంటారు కానీ కొందరు, నేను ఎత్తలేను. ఇక ఒక నిమ్మకాయ ఒక్క పిండుతాను ఇంట్లో. చేప మంచిగా ఫ్రైకి మంచిగా వస్తుంది. ఇలా కొంచెం రసం తక్కువనే వెళ్తుంది. మా ఇంట్లో ఉన్న చెట్టు ఈ కాయలు ఇప్పుడే చిన్న చిన్నగా అవుతున్నాయి. సరిపోద్ది. ఇక కొంచెం నీళ్ళు పోసుకుంటా కలపాలి. కలుపుడు అయింది, మంచిగా కలిపిన దీన్ని. ఇప్పుడు ఇక ఈ ముక్కలా పెడతా. మంచిగా రాసుకోవాలి ఇట్లా ముక్కకి ఇవిడేటట్టు.
ఇక మసాలాతో కలిపిన కారపొడి, మసాలాలు అంటే జీలకర్ర మెంతుల పొడి, ఇంత ధనియాల పొడి, కారం, ఉప్పు, పసుపు, నిమ్మకాయ, అంతే. దీనికైతే ఉప్పు కారం తగ్గట్టుగా ఉండాలి. ఇక గరం మసాలా అది ఇది అయితే ఏం లేదు. ఉప్పు కారంతో ఇంత ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడితోనే కమ్మగా ఉంటుంది. మంచిగా ఫ్రై చేస్తా చూడండి. ఇవన్నీ నిమ్మకాయ పిండిన. ఇక ఇవైతే పక్కకు పెడతాను. ఇప్పుడు పొయ్యి అంటు పెడతా. పొయ్యి అంటు పెట్టేదాకా, ఇక అది ఇది కలుపుకునేదాకా ఉప్పు కారం ఇంత ధనియాల పొడి అది కలిపి పక్కకు పెట్టినా కదా, ఇక మంచిగా ముక్క పట్టింది. కాసేపు ఓ అర్ధ గంట సేపు అన్న పక్కకు పెట్టాలి. మంచిగా ఉప్పు కారం ముక్కకు పడుతుంది. అప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక మంచిగా పొయ్యి అంటు పెట్టి, పొయ్యి కట్టెలు పెట్టి, పొయ్యి మండేదాకా మంచిగా నానింది. ఒక అర్ధ గంట నానబెట్టిన. ఉప్పు కారం, జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, ఇంకా పసుపు కలిపి మంచిగా రాసి అర్ధ గంట నానబెట్టిన. ఇక పొయ్యి అంటు పెట్టిన, పొయ్యి అంటుకున్నది. ఇక పొయ్యి మీద ఇప్పుడు పెంక పెడతా. నూనె వేస్తా. కొంచెం ఫ్రై కదా ఇది, నూనె ఎక్కువనే పడుతుంది. మరలేస్తాను ఇప్పుడు. మెల్లగా మంట మీద మంచిగా కాలుతాయి, లోపల దాకా ఫ్రై అవుతాయి. మనం ఎంత నూనె పోసినా లోపలికి పీల్చుకుంటూనే ఉంటుంది ముక్క. ఫ్రై అవుతున్నాయి ముక్కలు.
నూనె పోసినప్పుడు మనకు ఈ ముక్క ఫ్రై అవుతా అంటే నూనె కనబడదు, లోపలికి పీల్చుకుంటుంది. ఇక ముక్క ఫ్రై అయిన కొద్దీ ఆ నూనెను బయటికి తోలుతుంది. అప్పుడు మనం ఫ్రై అయిందని అనుకోవాలి. ముక్క గట్టిపడ్డ కొద్దీ. ఆ చుట్టుపక్కల ఏదైనా మాడిపోయింది ఉంటే తీసేసుకోవాలి. నేను తీసేసిన. చేపల ఫ్రై అయితే అయిపోయినాయి. ఇక పేనం దించిన, పెట్టిన. ఇక అమ్మ మంచిగా చేసింది చేపల ఫ్రై. ఇక నాకు వచ్చిన విధంగా నేను చేసిన. ఇక మంచిగా కరకరలాడితే ఇక సుంచుతాయి మంచిగా. పప్పు చారులకైనా, వట్టి చారులకైనా, ఏ కూరలైనా ఒకటి అంచుకు పెట్టుకొని తినచ్చు, మంచిగా ఉంటాయి. 2 రోజులు కాపాడుకుంటే 2 రోజుల దాకా కూడా ఉంటాయి. ఎందుకంటే ఇవి మనం అగ్గి నిప్పుకల మీద, పొయ్యిల కట్టెల మీద, మంచిగా పెంచు మీద మంచిగా కాల్చిన, మంచిగా కాలినాయి. గ్యాస్ పొయ్యి మీద కూడా కాల్చుకుంటే కూడా ఉంటాయి, మంచిగానే కాలుతాయి, మంచిగానే ఉంటాయి. ఇక నాకు వచ్చిన విధంగా నేను చేసిన. మీరు మెచ్చుతారని అనుకుంటానా, మీకు కూడా నచ్చుతారని అనుకుంటానా. ఈ అమ్మ చేసిన చేపల ఫ్రై మీకు నచ్చేది ఉంటే నాకు లైక్ చేయండి. మరి ఉంటా.